హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. pregnancy సిరీస్లో సెకండ్ టైం రిపోర్టింగ్ వీడియో గురించి అయితే చెప్పబోతున్నాను. నాకు గుర్తుగా ఉంటుంది, అలాగే నాకు ఎందుకో షేర్ చేసుకోవాలనిపించిందండి, అందుకే షేర్ చేసుకుంటున్నాను.
అండ్ ఇక్కడ చూసారా మా బుడ్డి బేబీ, ఇది చూసినప్పుడు ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఇక్కడ కనపడుతుంది కదా, బోర్లో ఉన్నారనమాట. చూసుకుంటూ ఉంటాను లోపల క్షేమంగా ఉన్నారు కదా అని చెప్పేసి. ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా కనపడుతున్నారు కదా.
సెకండ్ టైం వెళ్ళినప్పుడు hospital అంతా పీక్ పంది వేసాను, ఒక చిన్న ఇష్యూ అని చెప్పేసి. ఆ ఇష్యూ ఏంటి అనేది షేర్ చేసుకుంటాను. అలాగే నాకు వచ్చిన మేజర్ ఒక హెల్త్ ఇష్యూ కూడా ఈ వీడియోలోనే షేర్ చేసుకుంటాను అనమాట. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. hospital పీకి పందిరేసా అన్నా కదా, అది ఏంటి అంటే సెకండ్ సెకండ్ కాదు థర్డ్ టైం రిపోర్ట్ కోసం scanning కి లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ లోపల scanning లో ఉండేవాళ్ళు బేబీ తిరగట్లేదు అని అన్నారు. అంతే, స్కాన్ చేసే మేడం అది ఒకటే చెప్పారు. అక్కడ హెల్పర్ లాగా ఉంటారన్నమాట, అసిస్టెంట్. ఆ మేడం ఏమన్నారు అంటే బేబీ తిరగడం లేదు, గంట తిరిగి రాపో అప్పుడు చెప్తా అన్నారనమాట. సో ఇంతే, ఇదే ఇలాగే చెప్పారు. సో గంట తిరిగి రాపో బేబీ తిరగట్లేదు అనేసరికి నా బిడ్డకు లోపల ఏమైందో అని చెప్పేసి, అప్పటికే మనం అల్ట్రాసౌండ్ scanning కోసం లోపలికి వెళ్ళేటప్పటికి యూరిన్ బ్లాడర్ ఫుల్ చేసుకుని వాటర్తో ఫుల్ చేసుకుని వెళ్తాం కదా, ఇంకా ఆ బ్లాడర్ ఫుల్ అయినా సరిపోలేదు, ఇంకో వన్ అవర్ వాక్ చేసి రాపుండే అన్నారు. ఆ ఫుల్ అయిన బ్లాడర్తో నేను నడవలేకపోతున్నా, అట్లీస్ట్ స్టెప్ మూవ్ చేయలేకపోతున్నాను. అలాంటిది ఇంకా వన్ అవర్ ఎలా కంట్రోల్ చేసుకోగలను అని చెప్పేసి బయటకు వచ్చేసి ఇంకా ఓ ఏడ్చేసి అందరు నా వైపే చూస్తున్నారు, మా మమ్మీ నా బిడ్డకి ఏమైంది, ఇంకా నా బిడ్డకి ఏదన్నా అయితే నేను ఉండలేను అది ఇది అని చెప్పేసి గట్టి గట్టిగా ఏడుస్తున్నా. ఇంకా మా ఆయన కాల్ చేశారు, ఆ లోపల నేను మా ఆయనకు కూడా చెప్పేస్తూ ఉన్నాను అనమాట ఏడుస్తూ. ఇంకా గట్టి గట్టిగా ఏడుస్తూ మా అమ్మకి బయటకు వచ్చేసి చెప్పేసి అనమాట. మా నాన్న అక్కడే సూపర్వైజర్ కాబట్టి వచ్చారు. వచ్చి ఏంటి మేడం ఏమైంది, scanning తీయొచ్చు కదా, ఎందుకు ఏడుస్తుంది అని చెప్పేసి మా నాన్న వచ్చేసి డైరెక్ట్గా అడిగారనమాట. అయ్యో నేనేం చెప్పలేదు ఆ పాపకి, అంటే లేదు అని ఏం చెప్పలేదు, అట్లా అమ్మాయి ఎందుకు అట్లా భయపడుతుంది, ఇంకా తిరగట్లేదు మళ్ళీ తిరుగుతుంది పో అని చెప్పారు. నేను ఆ లోపు మళ్ళీ మా చెల్లెలకి కాల్ చేస్తే, అక్క నాకు కూడా అలాగే తిరగలేదులే లోపల కుట్టి ఉన్నప్పుడు, అంతే ఏం కాదు, కిందికి వెళ్ళేసి సొంటినో పాలో తీసుకు పాలో తాగిరాపో, ఇప్పటికైతే యూరిన్ వెళ్ళేసి ఏం కాదు, మళ్ళీ బ్లాడర్ ఫుల్ చేసుకో అంతే కదా అని చెప్పింది. ఇంకా నేను వెళ్ళేసి క్లియర్ చేసుకున్నా. ఈలోపు నేను మా ఆయనకు చెప్పా కదా, ఇంకా మా ఆయన విత్ ఇన్ అక్కడ nandyal లో ఉన్నారు. సో nandyal లోంచి పరిగెత్తుకుంటూ ఆయన కూడా భయపడిపోయి hospital కి వచ్చేసారనమాట. యాక్చువల్గా నేను అమ్మనే ఎక్కువగా scanning కి వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఈయనకి ఇక్కడ జాబ్ ఉంటుంది కదా, ఎవ్రీ టైం scanning కి ఈయనకు రావడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందనేసి నేను అమ్మ మాత్రమే వెళ్ళామన్నమాట. అందులో అక్కడ హెవీ క్రౌడ్ ఉంటుంది కాబట్టి morning to afternoon minimum afternoon లేదంటే మ్యాక్స్ ఈవినింగ్ కూడా అవుతుంది అనమాట శాంతరం hospital లో. సో అంతసేపు ఎవ్రీ టైం ఈయన కూడా లీవ్ పెట్టుకోలేరు కాబట్టి నేను అమ్మనే వెళ్ళడానికి ఇష్టపడ్డామన్నమాట. సో మొత్తానికైతే ఆ బ్లాడర్ ఫుల్ చేసుకుని మళ్ళీ వెళ్ళిన తర్వాత అప్పుడు బేబీ తిరుగుతుందనమాట. సో నేను ఆ గ్యాప్లో ఏమర్థం చేసుకున్నాను అంటే ఆమె బేబీ తిరగట్లేదంటే ఇంకా నేను బాగా భయపడిపోయాను అనమాట. దానివల్లే ఇంకా అందరు నా వైపు అలాగే విచిత్రంగా చూస్తున్నారు, ఏమైంది ఈ అమ్మాయికి అనేసి. ఇంకా చాలా నిజంగా నేను కొంచెం గట్టిగానే ఏడుస్తున్నా అక్కడ, కానీ నాకు అరే తిరగట్లేదు అందేంటి ఏమైందో అనేసి మా అమ్మ చెప్తూనే ఉంది, అమ్మ ఒక్కోసారి తిరగర్లే బిడ్డ పడుకునే ఉంటుంది కూడా, ఏం కాదు ఏం కాదు అని చెప్పేసి. మళ్ళీ నేను scanning కి లోపలికి వెళ్ళినప్పుడు మేడం చెప్పారనమాట, మీరు అలా టెన్షన్ పడ్డం కూడా మంచిది కాదు మీకు, సో ఏం కాదు ఏదైనా కూడా ఆరామ్సే మీరు తీసుకోగలగాలి, అంతేగాని ఇలా ఇంత టెన్షన్ పడకూడదు అని చెప్పేసి. ఆ ఒక్క చిన్న ఇన్సిడెంట్ అంటే ఆ ఒక్క చెప్పిన లైన్ నాకు మంచిగా కన్వే అవ్వలేదు. అందులో నేను ఫస్ట్ pregnancy కదా, ఈ ఫస్ట్ pregnancy లో వాళ్ళు దీన్ని ఇంకా చాలా సెన్సిటివ్గా తీసుకుంటాం, అంటే ఈ విషయంలో నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ కాదు కాబట్టి చాలా టెన్షన్గా ఫీల్ అవుతాను. సో వాళ్ళు నాకు కన్వే చేసింది నాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది అనమాట. అలా కాకుండా ఇప్పుడైతే ఇంకా బిడ్డ తిరగలేదు, మీరు ఒక వన్ అవర్ వాక్ చేసి రండి, మళ్ళీ బిడ్డ తిరుగుతుంది అప్పుడు తీస్తాము, ఇప్పుడు వాళ్ళు స్లీప్ మోడ్లో ఉండిండొచ్చు అని నాకు మేబీ అక్కడ scanning దగ్గర మేడం కానీ ఆ హెల్పర్ మేడం కానీ చెప్పి ఉంటే నేను అలా రిసీవ్ చేసుకునేదాన్ని కాదేమో. బిడ్డ తిరగట్లేదు లోపల వాక్ చేసి రాపోండి, గంట తర్వాత చూసి చెప్తాము ఇలాగే అన్నారనమాట. ఇది నాకు చాలా భయంగా అనిపించింది అనమాట, అందుకే నేను ఏడ్చాను.
వీడియోలో second, third, fourth, fifth visits reports చూపిస్తా అండి. ల్యాగ్ చేయదలుచుకోలేదు అందుకోసం అనేసే. వామిటింగ్స్ నాకు అస్సలే లేవండి, ఇక్కడ అదే నోట్ చేశారు. సో ఇదైతే third visit, June third. Fourth visit ఇది. ఫోర్త్ విజిట్ అప్పుడు ఒక చిన్న హెల్త్ ఇష్యూ అండి, చిన్న ఏం కాదు చాలా పెద్ద హెల్త్ ఇష్యూనే అనమాట. అదేంటి అంటే సెకండ్లో లైట్గా headeche ఉండింది, థర్డ్లో కూడా లైట్గా headeche ఉండింది, ఫోర్త్లో చాలా హెవీ headeche ఉండింది అనమాట. దా headeche కి సంబంధించి ఇక్కడ డాక్టర్ రెఫర్ చేశారు, అక్కడే చూపించుకోండి, పైకి వెళ్ళేసి ఫస్ట్ ఆ headeche ఇష్యూ సాల్వ్ చేసుకోండి అనేసి. ఇది వచ్చేసి fifth visit. So TIFFA date అవన్నీ రాసి ఇచ్చారనమాట. TIFFA scanning thirty eight seven two thousand twenty four. TIFFA scanning మొత్తం కంప్లీట్గా ఒక వీడియో చేస్తానండి.
సో headeche అండి మెయిన్గా నాకు వచ్చింది ఏంటి అంటే headeche చాలా సివియర్గా అనిపించింది అనమాట. అంటే నైట్ టైం పడుకోనివ్వట్లేదు, ఫుల్గా headeche, ఏడ్ చేసి ఆ headeche వచ్చిన ప్రతిసారి వామిటింగ్స్ అవుతూ ఉన్నాయన్నమాట నాకు. సో ఆ వామిటింగ్స్ వల్ల నేను బాగా సఫర్ అయ్యాను. ఫుడ్ డైజెషన్ అవ్వకో pregnancy లో వచ్చే వామిటింగ్స్ కాదు, హెడేక్లో వామిటింగ్ అవుతూ ఉండేదన్నమాట. ఒక్కోసారి అయితే హెవీగా వామిట్ చేసుకుని చేసుకుని ఒకసారి లైట్గా నోట్లోంచి బ్లడ్ కూడా వచ్చిందనమాట. అప్పుడు మా ఆయన చాలా భయపడిపోయారు. లిటరల్లీ ఆయన ఏడ్ చేస్తూ మా అమ్మని పిలిచారనమాట. ఆ తర్వాత ఇలా ఇలా అయ్యింది అని చెప్పేసి ఇంకా మా అమ్మ ఇక్కడే వాకబుల్ డిస్టెన్స్ కదా అమ్మ వాళ్ళ ఇంటికి, సో అమ్మ పరిగెత్తుకొని వచ్చింది. ఏం కాదులేమని, ఎక్కువగా వామిట్ చేసుకోవటం వల్ల ఇలా వస్తుంది అంతే, ఏం కాదులే టెన్షన్ పడొద్దండి అని చెప్పింది అనమాట. సో నేను ఫిఫ్త్ విజిట్కి వెళ్ళినప్పుడు, సారీ ఫోర్త్ విజిట్కి వెళ్ళినప్పుడు సార్తో చెప్పాను అనమాట, సార్ నేను అస్సలు భరించలేకపోతున్నాను, ఇంకెలా ఉంటుందంటే ఆ headeche వచ్చినప్పుడు అందులో టీ కాఫీ చాలా తగ్గించేసేయమన్నారు. దానివల్ల నాకు అది స్ట్రెస్ రిలీఫ్గా నేను రి రిసీవ్ చేసుకునేదాన్ని టీ కాఫీని. ఇప్పుడు అది కూడా లేకుండా, అండ్ అలాగే అంటే headeche ట్యాబ్లెట్స్ వేసుకోకూడదు, సో ఇవన్నీ ఉండటం వల్ల నాకేమైందంటే ఇదంతా నాకు సివియర్గా అనిపించింది, తట్టుకోలేకపోయాను. నాకు బిఫోర్ కూడా బిఫోర్ pregnancy కూడా నాకు స్పెట్స్ ఉండేటివి అనమాట. లైట్గా సైట్ స్టార్ట్ అయింది, అలాగే headeche కోసమని తీసుకున్నా కానీ అవి ఇప్పుడు వర్క్ అవ్వలేదంట, అందుకే నాకు సివియర్గా అనిపించిందంట. నేను అసలు మొబైల్ చూడడం కూడా చాలా తగ్గించేసాను అనమాట pregnancy లో, ఎందుకంటే నాకు ఎందుకో ఎక్కువగా చూడాలనిపించట్లేదు. ఎప్పుడైనా టైం పాస్ అవ్వకపోతే మాత్రమే చూస్తా కానీ వాంటెడ్గా అయితే కూడా చూడట్లేదు అనమాట. సో దానివల్ల నాకు ఆ సివియర్ హెడేక్లో ఏం చేయాలో తెలియక డాక్టర్ని అడిగితే ఆయన రెఫర్ చేశారనమాట. స్పెక్స్ కూడా తీసుకున్నాను. ఈ మధ్యన ఇన్స్టాగ్రాము, ఈ మధ్య రీసెంట్ వీడియోస్లో చూసినట్లయితే నేను ఎక్కువగా స్పెక్స్తోనే కనపడుతూ ఉంటాను డెలివరీ అయ్యేదాకా. అంటే ఇది pregnancy లో కొంచెం మీకు headeche పెరిగింది, సో దానివల్ల మీరు ఈ headeche సంబంధించి ఆ స్పెట్స్ మీరు కంటిన్యూస్గా పెట్టుకుంటే మీకు తగ్గుతుందన్నారు. నిజంగా అండి నాకు ఆ స్పెట్స్ వాడుతున్నప్పటి నుంచి లైట్గా ఎప్పుడైనా హెడేక్గా అనిపిస్తుందేమో కానీ ఆ సివియర్ headeche ఇప్పటికీ అలా స్పెట్స్ తీసుకుని టూ మంత్స్ పైనే అయింది, నాకు ఇప్పటిదాకైతే రాలేదనమాట. సో స్పెట్స్ అయితే పడుకుండేటప్పుడు తప్ప మిగతా టైంలో రిమూవ్ చేయొద్దన్నారు, చేయట్లేదు, అవి కంటిన్యూగా యూస్ చేస్తున్నా అనమాట. వచ్చిన మెయిన్ హెల్త్ ఇష్యూ ఏంటి అంటే నాకు headeche అండి pregnancy లో. ఎర్లీ యాంటీనేటల్ స్కాన్ అంట, సో ఇదనమాట రిపోర్టు. సో బ్లడ్ మళ్ళీ టెస్ట్లు అన్నీ చేశారు. సెకండ్ విజిట్ అప్పుడు ఎయిట్ వీక్స్ ఫోర్ డేస్ ఉందన్నమాట.
ఇది ఫస్ట్ టైం నా బిడ్డ హార్ట్ బీట్ విన్నానండి నేను. చాలా సంతోషంగా అనిపించింది హార్ట్ బీట్ విన్నప్పుడు. లేడీ ఈ ఫీలింగ్ని తీసుకోయింటారు, ఈ ఫీలింగ్ని ఎంజాయ్ చేయగలిగింటారు. నేను కూడా అలాగే. జస్ట్ సాక్ ఏర్పడింది అంతే బిడ్డ లోపల. సో అదనమాట ఈ రిపోర్ట్. థర్డ్ విజిట్లో థర్డ్ జూన్ అనమాట ఇది. So B review scan done అనేసి ఇక్కడ ఉంది. నాకు ఇవేం పెద్దగా ఐడియా లేదండి. అండ్ ఇక్కడ చూసారా మా బుడ్డి బేబీ, ఇది చూసినప్పుడు ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఇక్కడ కనపడుతుంది కదా, బోర్లో ఉన్నారనమాట. సో అప్పుడప్పుడే ఏర్పడుతున్న పార్ట్స్ కదా, సో అందుకే అలా లైట్ కనపడుతున్నాయి. ఎయిటీన్త్ జూన్ రిపోర్ట్. headeche సంబంధించి ఇక్కడ రాశారు చూడండి, యూజ్ ప్రెస్క్రైబ్డ్ గ్లాసెస్ అని చెప్పేసి. నేను గ్లాసెస్ తీసుకున్నా అండి. ఎయిటీన్త్ జూన్ నాకు స్పెట్స్ ఇచ్చారు. సో దాని రిపోర్ట్. ఇది వచ్చేసి ఫోర్త్ విజిట్ సెకండ్ జూలైలో. బ్లడ్ ఎప్పుడు టెన్ పాయింట్ త్రీ టెన్ ఉంది, బట్ డెలివరీ అప్పుడైతే ఇంత తక్కువ ఉండొద్దు అన్నారు మేడం. ఇది వచ్చేసి సెకండ్ జూలై అనమాట, అంటే టిఫా బిఫోర్. ఇలా రిపోర్ట్స్ మాత్రం రాగానే బయటికి వెళ్ళేసి చక్కగా హ్యాపీగా చూ. యాంటీనేటల్ స్కాన్ reports ఇవి. TIFFA scan thirty earth seven two thousand twenty four రాశారనమాట. ఇక్కడ చూడండి, సర్టిఫికెట్స్లో ఉన్నట్లు కాదు, రియల్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అని చెప్పేసి ఇక్కడ మేడం కొట్టేసి థర్టీ అని రాశారు ఏజ్. చూసుకుంటూ ఉంటాను లోపల క్షేమంగా ఉన్నారు కదా అని చెప్పేసి. ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా కనపడుతున్నారు కదా.
టిఫా అప్పుడు మాత్రం మీ వ్యూస్ ఏంటి అంటే మీరు ఆ రిపోర్ట్ చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ప్రామిస్గా చెప్తున్నా, మాకు బాయ్ అయినా గర్ల్ అయినా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాం అనమాట. ఇద్దరు ఈక్వలే మాకు, మాకు ఎవరు పుట్టినా హెల్దీగా పుట్టాలి అనేసి కోరుకుంటున్నాం అనమాట. సో చాలామంది గెస్ట్ చేసి రిపోర్ట్స్ చూడంగానే, ఫేస్ చూడంగానే ఇలా ఓల్డ్ టైప్లో చెప్పేస్తూ ఉంటారు కదా ఇలా ఇలా అని, అలా వినడం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదర్ బాయ్ అయినా గర్ల్ అయినా కూడా వినడానికి మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నేను అందరితో చెప్పేది ఇదే, ఎవరైనా హెల్తీగా వస్తే చాలు మాకి. సో బాయ్ గర్ల్ అంటే బాబే పుట్టాలి ఇలాంటి ఫార్మాలిటీస్ ఏం లేవు మాకు. ఇద్దరు అమ్మాయిలైనా అబ్బాయిలైనా, ఒక పాప ఒక బాబు అయినా ఎవరినైనా కూడా ఈక్వల్గా మేము యాక్సెప్ట్ చేయాలి అనేసి డిసైడ్ అయ్యాం నేను మా ఆయన. మిగతా వాళ్ళందరితో నాకు అనవసరం, నేను మా ఆయన మాత్రం ఈక్వల్గానే రిసీవింగ్లో ఉండాలి అనేసి ఇద్దరం డిసైడ్ అయ్యామన్నమాట. సో ఆ టిఫా scanning అప్పుడు ఆ రిపోర్ట్స్ చూసి మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే రిపోర్ట్స్ చూపిస్తాను. ఫైనల్లీ ఇదండి సెకండ్ టైం విజిట్ అప్పుడు second, third, fourth, fifth visits అనమాట ఇలా జరిగాయి. నెక్స్ట్ వీడియోలో టిఫా scanning తో మీ ముందుకు వస్తాను. టిఫాలో మీరు గెస్ట్ చేసి ఏంటి అనేది కింద పోస్ట్ చేయండి. జస్ట్ వినాలనిపిస్తుంది నాకు అంతే, దీన్ని దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దండి. అండ్ వీడియో చూసి లైక్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. And please do like, share and subscribe to our channel. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching. Bye bye.